యాక్చువల్గా రమ్య పికిల్ పాపము గేమ్ని మర్చిపోయింది, శాడిల్ని గుర్తుపెట్టుకుంది అనమాట. సో తన గేమ్ తను ఆడకుండా పక్కన వాళ్ళ గేమ్ తను ఆడటం స్టార్ట్ చేసింది, అందుకే పంపించేశారు. మన జనాలు ఎప్పుడు కూడా జెన్యూనిటీ చూసారనమాట, అది రమ్య గారిలో లేదు అని తను ఉన్నది ఉన్నట్టు చెప్తుంది, అది నిజమే కాదనట్లేదు. బట్ ఉన్నది ఉన్నట్టు చెప్పడంతో పాటు కొన్ని యాడ్ చేసి చెప్తుంది, కొన్ని మాటలు వదిలేస్తుంది. సో అది ఎంతవరకు కరెక్ట్? సో అది మన ఆడియన్స్ చూడరు అనమాట. తెలుగు ఆడియన్స్ ఎప్పుడు కూడా మంచికే సపోర్ట్ చేస్తారు కాబట్టి సో అందుకే పంపించేశారనమాట. బట్ తను ఉంటే మంచి ఫైటర్ గేమ్, బట్ ఎందుకు తన గేమ్స్ కూడా ఎక్కువ పార్టిసిపేట్ చేయలేదు అనమాట. సో ఎందుకని తెలియదు మనకి. బట్ వెళ్ళిపోవడం అయితే గ్రేట్ అని నేను అనుకుంటాను, ఎందుకంటే తనకంటే సంజనా గారితో ఉందన్నమాట లాస్ట్లో. సంజన గారు గుడ్ అండి, రమ్య గారి కంటే సంజన గారు గుడ్ కాబట్టి సో డెఫినెట్గా రమ్య గారు వెళ్ళిపోవడమే మంచిది.
సో మిగతా గేమ్ కంటెస్టెంట్స్ గురించి ఏం చెప్తారు? మిగతా గేమ్ ప్లేయర్స్ కానీ వారి గేమ్ గురించి ఏం చెప్తారు?
మిగతా వాళ్ళ మిగతా వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు. సంజన గారికి టాస్క్ ఇచ్చారనమాట నిన్న, ఏంటది ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ అని చెప్పేసి. నిజంగా లైవ్లో ఈ రోజు నేను ఫిఫ్టీన్ మినిట్స్ కంటిన్యూస్గా నవ్వుకున్నాను, నిజంగా చాలా బాగా అనిపించింది. సో ఈ రోజు ఎపిసోడ్లో మీరు కూడా నవ్వుకుంటారని నేను అనుకుంటున్నాను. చాలా మంచి టాస్క్ ఇచ్చారు, ఆమె నోరుని మూసేస్తారనమాట, ఏమంటే అవి మాట్లాడుతుందని చెప్పేసి. అండ్ క్యాప్టెన్గా ఎమ్మెల్యే గారు అయ్యారు, అది కూడా చాలా గుడ్ అనిపించింది. అండ్ ఈరోజు నామినేషన్ స్టార్ట్ అయ్యాయి అనమాట. సో అక్కడ ఏంటి అంటే ఈరోజు మామూలుగా మనం శ్రీజ గారు ఏంటి అని అనుకున్నాం, ఇది కాకుండా ఇంకో ట్విస్ట్ పెట్టారనమాట. ఏంట్రా అంటే ప్రియా గారు అండ్ మర్యాద మనీష్ అండ్ ఫ్లోరా గారు అండ్ శ్రీజ వీళ్ళైతే వచ్చి నామినేట్ చేస్తున్నారనమాట. వాళ్ళకి హౌస్లో హౌస్లో కాకుండా బయట ఎవరైతే హెల్మెట్ అయ్యి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ చేత నామినేషన్ వేపిస్తున్నారు. సో అది నిజంగా చాలా షాక్ అనమాట, ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా చేశారు. ఇప్పుడే ప్రియా గారు నామినేట్ చేసి వచ్చి చూసి వచ్చాను, మంచి రీజన్స్ చెప్పింది, మంచిగానే చేసింది. సో మిగతా వాళ్ళు కూడా చూడాలి.
సో ఓవరాల్గా గతం సీజన్స్తో చూసుకుంటే మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించేది వాళ్ళ ఆ, ప్రతి గేమ్ షో కూడా ప్రతి టాస్క్ కొంచెం ఎంటర్టైన్మెంట్ వేలో వెళ్ళేది. కానీ ఇప్పుడున్న bigg Boss nine entertainment కాకుండా ప్రతి ఆ ఫన్ జనరేటెడ్ చేసే టాస్క్లో కూడా వీళ్ళు గొడవలు పడుతున్నట్టుగా ఆ ఫిజికల్ టాస్క్లో మారిపోతా ఉన్నాయి. సో బిగ్ బాస్ కూడా ఆ ఫన్ టాస్క్ తీసేసి ఫిజికల్ టాస్క్లో ఇచ్చినట్టు కనిపిస్తా ఉంది. నిజంగా అట్లా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ అలాగే ఉందంటారా?
అట్లా ఏం లేదు, నిజం చెప్పాలంటే మనకి ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళు ఉన్నారు, గొడవ ఒక్కటే కాదు. ఇంకా నిజం చెప్పాలంటే చాలా సీజన్స్లో ఒక ఒకవేళ ఒకరితో ఒకరు పడలేదంటే వాళ్ళు సపరేట్గా కూర్చోవడం, ఇంకా వాళ్ళతో మాట్లాడుకోకుండా ఉండడం, ఒక బ్యాచ్ లాగా క్రియేట్ చేసుకునే వాళ్ళు. బట్ ఈసారి సీజన్లో అలా ఎవరు లేరండి, బ్యాచ్ లాగా ఎవరు మారలేదు. ఇప్పుడు నామినేషన్స్ ఇంతలా తిట్టుకుంటారు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ కలిసిపోతారు. నిజంగా ఇది ఫ్యామిలీ అనిపిస్తుంది, ఇది బిగ్ బాస్ ఫ్యామిలీ అనిపిస్తుంది. ఇది ఈ సీజన్ చాలా మంచిగా నడుస్తుంది, ఇంకా మంచిగా నడవాలని కూడా కోరుకుంటున్నాను.
మాధురి గారి గేమ్ ప్లే ఉంది, ఎలా ఉంది ఇప్పుడు చూసుకుంటే? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఆమె భరణి గారి ఫాదర్ రోల్ ఉండే ఆ, ఆమె వెళ్ళిపోయింది, ఇప్పుడు మదర్ క్యారెక్టర్ చేస్తా ఉంది, ఎలా ఉంది ఆమెతో?
ఈమె మదర్ క్యారెక్టర్
ప్రతి ఒక్కరికి మదర్ అయిపోయింది. దాని గురించి ఏం చెప్తారు?
సో యాక్చువల్గా మాధురి గారు ఏంటంటే మామూలుగా అసలు బాండింగ్సే వద్దనింది, బాండింగ్స్ ఉంటే అసలు బిగ్ బాస్కి ఎందుకు రావాలనింది. ఇన్ని మాట్లాడిన వ్యక్తి ఈరోజు బాండింగ్ పెట్టుకుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆమె గయ్య గయ్య అరిచినప్పుడు ఆమెను ఒక రేంజ్లో తీసేసుకున్నాను నేను. అమ్మ చిన్న డేర్ పర్సన్ కాదు, ఏంట్రా బాబు ఇంత మాట్లాడుతున్నా, ఆమె జోలికి వెళ్ళాలంటే భయం వేస్తుందని. ఇప్పుడేమో మళ్ళీ సైలెంట్గా అయిపోయారు. నేను నామినేట్ చేసినప్పటి నుంచి ఈరోజు లైవ్లో మొత్తం నేను ఏ పని చేయను, నన్ను ఎవరు నాకు ఎవరు పని చెప్పొద్దు ప్లీజ్ అండి, ఎందుకంటే నేను సండే వెళ్ళిపోతున్నాను, సండే వెళ్ళిపోతున్నాను అని మాట్లాడుతున్నారు. మీరు ఎందుకంత భయపడుతున్నారండి? మీకు అసలు మీరు వెళ్ళే ఛాన్సే లేదు, ఎందుకంటే మీరు మంచి ఫైటర్, మీరు మంచిగా చూసుకుంటున్నారు కూడా. అంటే హౌస్ ఇప్పుడు హౌస్ బయట వంద చూస్తామండి, హౌస్లోకి వచ్చినాక చాలా మారిపోతాయి. అలానే మీకు తనుజాతో బాండింగ్ కూడా ఏర్పడింది, అర్థమవుతుందా? సో ఇప్పటి నుంచి కూడా అది ఎటు పోర్ట్రేట్ అవ్వకుండా the best ఇస్తారని నేను కోరుకుంటున్నాను. మాధురి గారు మీరు కూడా మంచి ఫైటర్ అండి, మీరు మంచిగా గేమ్ ఆడుతున్నారు, మంచిగా క్వశ్చన్ చేస్తారు. రమ్య గారి వల్ల కొంచెం సైడ్ ట్రాక్ పట్టింది మీకు స్టార్టింగ్ వీక్లో, బట్ ఇప్పుడు రమ్య గారు కూడా లేరు కాబట్టి the best ఇస్తారు the best ఇస్తారని కోరుకుంటున్నాను. సో ఎలిమినేట్ అయితే చేయకండి మాధురి గారిని, మంచి కంటెంట్ ఉంది ఆమెలో.
ఇమ్మాన్యుయల్ కెప్టెన్ కెప్టెన్సీ ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఇమ్మాన్యుయల్ ఒక మంచి ఫన్ జనరేటర్, ఒక హౌస్కే బలం అన్నట్టు కనపడుతుంటారు ఇమ్మాన్యుయల్. సో ఆ కెప్టెన్సీ ఎలా ఉండబోతుంది?
మామూలుగా ఇమ్మాన్యుయల్ గారు ఏంటంటే అండి, ఫస్ట్ నుంచి కూడా ఆయన క్యాప్టెన్సీ గురించి అసలు మాట్లాడక్కర్లేదు, ఆయన గురించి మనకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. మామూలుగానే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటారు. అది ఎంటర్టైన్మెంట్ పరంగా అవ్వచ్చు, ఎమోషనల్గా అవ్వచ్చు, బాండింగ్ విషయాలు అవ్వచ్చు, what ever, అసలు గేమ్ పరంగా అవ్వచ్చు, దేని పరంగా అయినా ఆయన చాలా గుడ్ పర్సన్ అండి. ప్రతి దాంట్లో తను ఉన్నారు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో కాబట్టి ఆయన కెప్టెన్సీ అంటే ఇంకా మాటలు చెప్పక్కర్లేదు, డెఫినెట్గా గుడ్ ఉండిపోతుంది, మంచిగానే ఏమంటారు చేస్తారు, మంచిగా చేస్తారు క్యాప్టెన్సీ.
రైట్.
సో అట్లా.